స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ హలో మే ఐ స్పీక్ టు మై సెక్సీ డాక్టర్ అఖిల్ చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు చా సింప్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా రాత్రి అంతా నో స్లీప్ ఒళ్ళు అంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది అబ్బో ఇంకా ఏంట ఈరోజు హాస్పిటల్కి వెళ్ళా వీక్లి హలో తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈరోజు ఈవినింగ్ బయటకి వెళ్తున్నాను ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు ఈ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎప్పటి నుంచి చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్ళి సెటిల్ అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి పెళ్లి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి వాడుకోసారి ఎవరనుకున్నావు మా అన్నయ్య కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను

Sorry, bail there. Okay. Now, my dear friends, everybody needs a friend in life. Say yes or no. Yes. Can we live without friends? No. You know, friends are forever. Yes. So I wish you all a very happy Friendship Day. Yes. అవును ఒరే చెల్లికి లైట్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటా పోని నీ గర్ల్ ఫ్రెండ్కి లైట్ వేసానుకో అనుకో నువ్వు ఏం చేత కదా ఇక ఫ్రెండ్షిప్ ఏ ఉందిరా ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే అనుకో నీ నాకు రాకొచ్చారు కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తా అని చెప్పుకుని చూస్తారేంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు ఒరే డవలు జరిగి పోలీసులు వచ్చి ఇద్దరికంలో ముందు ఎవరు పరిపత్ర తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తి లేదు ఇంకోసారి ఫ్రెండ్షిప్ ముందు వాగారు చెప్పు తెగుద్ది చెప్పింది కరెక్ట్ కదా చెప్పు

అంటే నేను నా ఫ్రెండ్

కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలియదురా ఇప్పుడే తెలిసింది ఇంకా లవ్ ఎక్కువైంది బయలే దొరికెవరా నాకు వాడి మంచితనం గురించి నాకు చెప్తున్నావా నాకే ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడినే ప్రేమించా వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిది ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడు ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు బాయ్ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒక రోజు సాషాకి విపరీతమైన కడుపు వచ్చింది అపెండిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం

హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చే పేలిపోద్ది వెరీ గుడ్ ఇంకెవర హీరో అవుదని ట్రై చేస్తున్నారా దాడి నుంచి చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు ఆల్ రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్కోట్ థాంక్స్ ఎవ్రీబడి నా యూ కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ప్రెస్ ఎనీథింగ్ యూ వాట్

ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్ నువ్వు పక్క సెల్ లో మేము లేదురా జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోర్రా బేబీ నేను నీతోనే ఉంటానురా విడిచి వెళ్ళకురా వింటున్నావా కర్రేదర్ లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా చంపేసుకునేవాడిని తెలుసా చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రా ఏంటి నేనంటే నీకు కాదా చాలా మరి నాకు అది నీకే తెలియదు చూడు నా కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు కనిపించిందా మరి ఇష్టం ఎక్కువైనట్టుందే ఐ లవ్ యూ చెప్పాలనిపించట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సషా సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నచ్చలేదా నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా నేరే మాట్లాడుకుందాం హౌ కెన్ ఐ ఓకే ఇప్పుడు వదిలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఏ పిచ్చేన పట్టిందా హలో హగ్ మీ రైట్ నౌ నిజంగా నీకు మెట్లే ఇక్కడ యా ఇప్పుడు కుదరదు మరి ఇందా కడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేదు సాషా వి హావ్ అ జాబ్ టు డు కమ్ ఆన్ మ్యాన్ ఇవ్వకపోతే గాల్ ఉంటాం హగ్ మీ కమ్ ఆన్ ఓకే రా కర్మ my నిజమే లేదు నిజం ఐ లవ్ యూ నన్ను డిస్టర్బ్ చేయద్దు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మనలాంటి యథాలని బుద్ధుడు పట్టించుకోడు

ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి నేనేస్తాను కదా నన్నేయండి ఏంటిది వాడి పేరు ఎందుకు ఎంచుకుంటున్నా చెప్పవే చెప్పడం సార్ ఆ నవ్వు తిని ఇట్లా ఇద్దరు లవ్ చేసుకుంటాను తను చేయట్లా నేను చేస్తున్నా నువ్వు చెప్పేవా ఏమన్నాడు నో అన్నాడు థ్యాంక్ యూ ఏ సోను ఇంకా వాళ్ళరా గెడవ బియారా సాశానిని లో చేస్తాను ఆ విషయం నీకు తెలుసు తెలుసు ఆ మరి నువ్వేంటి నాకు అలాంటి ఉద్దేశం లేదురా బట్ షీస్ వెరీ సీరియస్ అబౌట్ ఇట్ నీ పేరు టాటూ కూడా వెంచుకుంటా ఆ టాటూ నా ఇట్స్ ఎ కాల్ రింగ్ ఆఫ్ ది డెమో ఏయ్ అబో ఏయ్ వేర్ షూటింగ్ ఏయ్ సాషా ఏంటిది వాట్స్ దిస్ నా ఇష్టం అరే నా పర్మిషన్ నాకు ఎందుకు ఇచ్చుకుంటున్నావ్ ఎవరు పర్మిషన్ తీసుకోరు పిచ్చక్కిందా దానికి అరే నాకు కూడా తన మీద ఉండాలి కదా ఇది నీ పేరు కాదు ఎవరిదో నువ్వెల్ చూడు ఎలా నవ్వుతుంది ఇప్పుడు నేను వెయ్యాలా వద్దా నువ్వెయ్యి బే ఓకే అమ్మా అఖిల్ మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది నాకు వాడంటే ప్రాణం కానీ వాడెందుకో ఇష్టపడ్డలేదు ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను మేబీ చన్నాళ్లుగా ఒకరికొకరు తెలియడం మూలన కావచ్చు బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను ప్లీజ్ అదేంటయ్యా నేను చెప్పి చూస్తాను అయినా కాదంటే నేనేం చేయలేను నా ప్రయత్నం నేను చేస్తాను